తెలిసో తెలియకో పామును చంపిన పాపం తొలగిపోవాలన్నా, ఆ పాపం వంశానికి తగలకుండా కాపాడాలన్నా నాగుల చవితి నాడు ఏం చేయాలి, ఎలాంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలో తెలుసుకుందాం. నాగుల చవితి అర్థం, ఆచారం, ప్రాముఖ్యత. ఈ నెలలో వచ్చే శుక్లపక్ష చతుర్థిని నాగ చతుర్థి అంటారు. ప్రజలు దీన్ని నాగుల చవితి అని కూడా పిలుస్తారు. మన శాస్త్రాల ప్రకారం పాముల జాతిలో కొన్ని దేవతా స్వరూపమైన నాగులు కూడా ఉంటారు. అటువంటి నాగులను చంపడం చాలా పెద్ద పాపం. ఎవరు పాము లేదా నాగదేవతను చంపినా ఆ పాపం వాళ్ళ కుటుంబానికి కూడా వస్తుంది. పాతకాలంలో ప్రజలు ఈ విషయాన్ని చాలా గౌరవంగా తీసుకునేవారు. పొలాల్లో పాముల పుట్టలు ఉంటే ఆ చోట దున్నకుండా వదిలేస్తారు. ఎందుకంటే ఆ పుట్టల్లో నాగదేవతలు నివసిస్తారని నమ్మకం. నాగ చతుర్థి రోజున స్వయంగా శ్రీకృష్ణుడు కూడా గోలోకంలో నాగదేవతలను పూజించాడని పురాణం చెప్తోంది. ఆ రోజు నాగదేవతలకు ఈ విధంగా పూజ చేయాలి. ముందుగా శుద్ధమైన నీటితో అభిషేకం చేయాలి. తర్వాత దేవతలను తుడిచి శుభ్రం చేసుకోవాలి. గంధం, పసుపు, బొట్టు, దాని మీద కుంకుమ బొట్టు పెట్టాలి. పత్రి ఆకులు లేదా పూలతో పూజించాలి. పూలకు కూడా ప్రత్యేకమైన ఫలితాలు ఉన్నాయని శాస్త్రం చెప్తోంది. మల్లెపూలతో పూజిస్తే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. సన్నజాజి లేదా తెల్ల తామర పూలతో పూజిస్తే సొంత ఇల్లు లభిస్తుంది. మారేడు ఆకులతో పూజిస్తే ధనం, సంపద వస్తుంది. పసుపు రంగు పూలతో పూజిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా గరిక, జాజిపత్రి, మందార, గన్నేరు, జమ్మి, కదంబ వృక్షం ఆకులు వంటివి 21 ఆకులు తీసుకుని పూజిస్తే ఆ ఇంట్లో శాంతి, సుఖం, ఆనందం నిండిపోతాయి. తెలుసో తెలియకో చేసిన నాగదోషాలన్నీ తొలగిపోతాయి. నాగదేవతకు ఇష్టమైన నైవేద్యాలు 3: చిమ్మిలి, చలిమిడి, వడపప్పు. వీటితో పాటు పానకం మరియు ఆవు పాలు నివేదించాలి. ఇవి గొంతు సంబంధిత వ్యాధులను దూరం చేస్తాయని విశ్వాసం. గొంతులో పుండ్లు, ఆహారం దిగకపోవడం లేదా క్యాన్సర్ వంటి వ్యాధులు ఉన్నవారు ఈరోజు నాగదేవతలకు పూజ చేసి ఈ నైవేద్యాలను అర్పించి కొద్దిగా ప్రసాదంగా తీసుకుంటే అలాంటి బాధలు తొలగుతాయని చెప్తారు. 9 లేక 27 ప్రదక్షిణాలు చేయాలి. 27 ప్రదక్షిణాలు చేస్తే ఆరోగ్యం చాలా బాగుపడుతుంది. వృద్ధులైతే కనీసం 9 ప్రదక్షిణాలు చేయాలి. ఈరోజు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే నాగదేవతలు సంతోషిస్తారు. వివాహం కాని పిల్లలు ఇలా చేస్తే త్వరగా పెళ్ళి అవుతుందని నమ్మకం. చర్మం మీద తెల్ల మచ్చలు, చర్మ రోగాలు, విటమిన్ లోపాలు వచ్చే దోషాలు నాగశాపాల వల్ల వస్తాయని చెప్తారు. అటువంటి వారు తప్పక నాగదేవతలను పూజిస్తే శాపం తొలగిపోతుంది. ఈరోజు ఒక పవిత్ర కథను విని చేతుల్లో అక్షంతలు పట్టుకొని విన్న తర్వాత ఆ అక్షంతలను నాగదేవతల ముందు ఉంచి తల మీద వేసుకోవాలి. దీని వలన కథాశ్రవణ ఫలం లభిస్తుంది. ఉదయం అరుణోదయ సమయానికి స్నానం చేసి రాగి లేదా ఇత్తడి పాత్రలో నీరు, ఎరుపు పూలు వేసి సూర్యునికి 3 సార్లు తర్పణ ఇవ్వాలి. ప్రతిసారి నామాలతో పిలవాలి. ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం ఆర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః ఇలా అర్ఘ్యప్రదానం చేస్తే శారీరక రోగాలు తొలగిపోతాయి. పురాణాలలో సాంబుడు అనే వ్యక్తి కుష్ఠరోగం నుంచి కూడా ఇలాగే నయం అయ్యాడని చెప్తారు. ఈ రోజున మౌనంగా ఉండడం శ్రేయస్కరం. కొద్దిగా విభూతి తీసుకొని నాగదేవతలకు అభిషేకం చేసి ఆ విభూతిని నుదుటిపై ధరించాలి. దీని వలన నరకయాతన నుంచి విముక్తి కలుగుతుంది. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే పదవి, గౌరవం, సంపద లభిస్తాయి. బ్రహ్మచర్య దీక్షతో ఉండటం ఉత్తమం. తెలుసో తెలియకో నాగదేవతలకు చేసిన అపచారాలు ఈ విధంగా పూజ చేసి పరిహరించవచ్చు. నాగచతుర్థి అంటే కేవలం పాముల పూజ కాదు, మన జీవితం నుండి భయాలు, వ్యాధులు, దోషాలు తొలగించుకునే పవిత్ర సమయం. భక్తితో నాగదేవతలను పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం మన జీవితంలో ప్రవహిస్తాయి. మన భారతీయ జ్యోతిష్ శాస్త్రంలో ఆశ్లేష నక్షత్రం అనే ఒక ప్రత్యేకమైన నక్షత్రం ఉంది. ఈ నక్షత్రానికి అధిష్టాన దేవత అంటే రక్షక దేవత సర్పం. అందుకే ఆశ్లేష నక్షత్రం రోజున నాగదేవతను పూజించడం చాలా పవిత్రమైన పని. నాగపూజ చేయడం వల్ల రెండు ముఖ్యమైన లాభాలు లభిస్తాయని శాస్త్రం చెప్తోంది. పామును చంపిన పాపం తొలగిపోవడం. తెలుసో తెలియకో ఎవరో పామును చంపితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. నాగపూజ చేస్తే ఆ పాపం నుండి విముక్తి లభిస్తుంది. ఆ పాపం వంశాన్ని తగలకుండా కాపాడడం. కొన్ని పాపాలు మనతో పాటు మన వంశానికి కూడా ప్రభావం చూపుతాయి. నాగపూజ ఆ వంశదోషాన్ని తొలగిస్తుంది. తైత్తిరీయ సంహితలో నాగపూజ గురించి స్పష్టమైన వివరణ ఉంది. దానిలో నాగపూజ విధానం, చేయాల్సిన ఆచారాలు, ఉపయోగించే ద్రవ్యాలు అన్నీ వివరించబడ్డాయి. పాతకాలంలో ప్రతి ఊర్లోనూ వేప చెట్టు లేదా రావి చెట్టు కింద నాగ విగ్రహాన్ని స్థాపించేవారు. ఆ విగ్రహం సాధారణంగా రెండు పాములు పెనవేసుకున్న ఆకారంలో ఉంటుంది. ఈ రెండు పాములు ఇడానాడి మరియు పింగళనాడులకు ప్రతీకలు. ఈ రెండు మన శరీరంలోని ప్రాణశక్తుల ప్రవాహాన్ని సూచిస్తాయి. మన సాంప్రదాయంలో నాగదేవతలను పూజించడం ద్వారా సంతానం కలగడం అనే మహాఫలితం లభిస్తుందని విశ్వాసం ఉంది. అందుకే సంతానం కోరుకునేవారు నాగపూజను భక్తితో చేస్తారు. నాగ విగ్రహం సాధారణంగా 8 వంకరలతో శివలింగం మీద పడగ విప్పి ఉన్న సర్పం రూపంలో ఉంటుంది. ఇది చాలా లోతైన ఆధ్యాత్మిక చిహ్నం. ఆ 8 వంకరలు మన సుషుమ్నా నాడికి సంకేతం. ఆది కుండలిని శక్తి సూచిస్తుంది. ఈ సర్పం అంటే మనలోని శక్తి నిద్రను మేల్కొనడం అనే సంకేతం. నాగుల చవితి నాడు ప్రజలు పాముల పుట్టల దగ్గరికి వెళ్ళి పూజ చేస్తారు. ఆ పుట్టను పవిత్రంగా భావించే విధంగా చేస్తారు. పత్తి వస్త్రాలతో లేదా యజ్ఞోపవీతం లాంటి నూలు దారాలతో పుట్టను అలంకరిస్తారు. పూజ అనంతరం పుట్టలో పాలు పోస్తారు. ఇది నాగదేవతకు సత్కారం చేసే విధానం. ఇది నాగదేవతలకు అర్పణ చేసిన పూజ అని భావిస్తారు. సర్పం మండలాకారం లేదా పూర్ణవృత్తంలో ఉంటుంది. అది పూర్ణవృత్తం, అనంతతత్వం, శూన్యం ఈ మూడు స్థితుల ప్రతీక. పూర్ణంలో నుండి పూర్ణం తీసినా మిగిలేది కూడా పూర్ణమే అని శాస్త్రం చెప్తోంది. అందుకే ఆ శేషమే ఆదిశేషుడు. అతడే అనంతశేషుడై విష్ణువుకు తల్పంగా ఉన్నాడు. అంటే సర్పం అంటే కేవలం భౌతిక జీవి కాదు, ఇది అనంతానికి, ప్రాణశక్తికి, కోస్మిక్ ఎనర్జీకి ప్రతీక. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో కూడా సర్పం ఎప్పుడూ ఉంటుంది. అందుకే ఆయన పూజించడం అంటే నాగశక్తిని, కుండల శక్తిని ఆరాధించడం.